గాయస్, ఈరోజు మా ఇంటికి ఒక కుక్క పిల్ల వస్తుంది. ఇది మా ఇంట్లో ఆల్రెడీ ఒక కుక్క ఉంది, దాని పేరు లూసీ అనమాట. ఇప్పుడు దీన్ని చూసి మా కుక్క ఎలా రియాక్ట్ అవుతుందో చూడ చూడండి. రే సాధక్, డోర్ది
ఏంటది?
ఏంటో తెలియట్లేదా?
కుక్కపిల్ల ఎవరిచ్చారు?
ఫ్రెండ్స్
లూసీ, ఈ పిల్ల కొట్టింది, ఈ పిల్ల కొట్టింది.
వన్ టూ నేను కాదు.
దా దా. ఏ ఏ నేను ఆడొద్దా? నేను ఆడొద్దా? నేను ఆడతాను.
నేను అన్నాను కదా అంటుంది నీకు.
ఏ ఆడొద్దా? దా.
ఏ ఏ ఏ ఏ.
మొత్తానికి ఇది కుళ్ళిపోయి నన్ను అయితే కరిచేస్తుంది. మీకు కూడా కుక్కలంటే ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.